మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు ఎక్కడి రఘుపాల్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు గంగా తిరుపతి రెడ్డి గారికి, కొమ్మిడి రాకేష్ రెడ్డి గారికి, నల్ల కొండారెడ్డి గారికి, చిన్నాల యాదవ్ ఐలయ్య యాదవ్ గారికి, శీలం సురేందర్ రెడ్డి గారికి, మాజీ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాహెబ్ హుస్సేన్ గారికి అందరికీ ధన్యవాదాలు. భారత భారత రాజ్యాంగాన్ని నిండు పార్లమెంట్ సభలో అమిత్ షా గారు మార్వాల మార్చాల్సిన అవసరం ఉందని చెప్పారు. దానికి నిరసనగా ఈ పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఈ పాదయాత్రలో రెడ్డిపల్లి.
భారతదేశ నలుమూలల వీధి వీధి వాడల ఈ యొక్క జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అనే యొక్క ఈ మన భారత రాజ్యాంగాన్ని అవమానపరిచిన ప్రతి ఒక్క గ్రామ గ్రామ విలేజ్ ప్రతి ఒక్కరికి అందుబాటులో తెలియజేయాలని ఈ పాదయాత్ర చేపట్టడం జరుగుతుంది. Thank you all.
ఊరికొక్క వీధి పేరు కాదుర గాంధీ. రామనామమే కడపంత, ప్రేమ రామమే మనసంత, ఆశ్రమ దీక్ష స్వతంత్ర కాంక్ష ఆకృతి దాల్చిన అవధూత. అపురూపం మా చరిత తమి బతుకంత సంభవామి అని ప్రకటించిన నాటి కృష్ణ భగవద్గీత. ఈ బోసి నోటి తాత మహాత్ముడంటూ మన్నన పొందే స్థాయి. పదవులు కోరని పావనమూర్తి, హృదయాలే చక్రవర్తి. ఇలాంటి
అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి. విభేదాలు సృష్టిస్తూ రాజకీయ మనుగడ కోసం విద్వేషాలను రెచ్చగొడుతున్నాయి. ఇలా మనకు బోధించిన మహాత్ముడి స్ఫూర్తిగా మనుషులంతా ఒక్కటే అంటూ రాజ్యాంగంలో అందరికీ సమాన హక్కులు కల్పించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
ప్రసాద్ ఫోటోలు గంగాడి తిరుపతి రెడ్డి గారిని ప్రసాద్ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు తిరుపతి రెడ్డి గారిని మదనయ్య సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. గారిని బొల్లి సదానందం సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. మార్కెట్ కమిటీ డైరెక్టర్ రషీద్ ను కొండారెడ్డి గారిని సన్మానించాల్సిందిగా కోరుతా ఉన్నాం. పంజాల శ్రీకాంత్ ఉపాధ్యక్షులు, నాగమణి కొత్తిరెడ్డి లావణ్య ఇద్దరు మధ్యలో కత్తే గ్రామస్తులు ఒక శాలువ కప్తారు. లాస్ట్ గా మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు సాహెబ్ హుసేన్ గారిని.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.